Telugu రాష్ట్రాల్లో సంక్రాంతి శోభ నెలకొంది. హైటెక్ సిటీ శిల్పారామంలో గ్రామీణ వాతావరణం ప్రతిబింబించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పల్లె అందాలకు వేదికైన శిల్పారామాల్లో సంక్రాంతి శోభ సంతరించుకుంది. గంగిరెద్దుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అయ్యవారికి అమ్మగారికి దండం పెట్టు అంటే బసవన్న వంగి దండం పెట్టే విన్యాసాలు చేయిస్తూ సందర్శకులను కనువిందు చేస్తున్నాయి. హరిదాసుల సంకీర్తనలు, బుడగదేవర నృత్యాలు, బుడబుక్కల వేషధారణ, కొమ్మదాసరుల ప్రదర్శనలు ఆరరించాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రాజేశ్వరి అందిస్తారు.
సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే.
Raj News ప్రేక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు రోజుల పాటు కూడా ఎంతో అట్టహాసంగా పల్లెల్లో పండుగ జరుపుకుంటూ ఉంటారు. కానీ పట్టణంలో ఉన్న ప్రజలు ఎప్పుడు బిజీ బిజీగా ఉంటారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ అంటే విభిన్న సంస్కృతులు ఉన్న ప్రాంతం కనుక ఇక్కడ సంక్రాంతి శోభ చూడాలి అనుకునే చాలా మంది ఈ మూడు రోజులు కూడా శిల్పారామంకు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో పల్లెల్లో ఎలా అయితే సంక్రాంతి పండుగ జరుపుకుంటారో అంతలా ఇక్కడ ఏర్పాట్లు చేస్తారు శిల్పారామంలో.
Good morning sir, good night sir. Sir నేను సార్ మీ తుపాకీ రాముణ్ణి. మరి ఈ భోగి నాడు అందరూ కూడా భోగభాగ్యాలు కలిగి ఉండాలి. సంక్రాంతి పండుగ నాడు సకల సౌభాగ్యాలు కలిగి ఉండాలి. కనుమ నాడు అందరూ కూడా కలిమిగా ఉండాలి అని కోరుకుంటూ మా డబ్బు లేని లండన్ దొరగారు నన్ను ఈ శిల్పారామం పంపించారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి పండుగ నాడు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుతూ మీ తుపాకీ రాముడు, మీ అన్నయ్య, మీ తమ్ముడు.
నేటి తరానికి తెలియని ఎన్నో మరుగున పడిపోతున్న కళలన్నీ కూడా ఇక్కడ శిల్పారామంలో ప్రదర్శిస్తున్నారు. అలాగే ఈ పట్టణ వాతావరణం నుంచి కాస్త రిలీఫ్ కావాలి, పల్లె వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక అలా శిల్పారామంలో తిరుగుతూ కాసేపు ఇక్కడ గడిపితే చాలు. ఈ మూడు రోజులు కూడా పూర్తి స్థాయిలో పండుగ వాతావరణం అనేది కల్పిస్తున్నారు. సాయంత్రం పూట మీరు శిల్పారామంకి వస్తే కనుక సంక్రాంతి పండుగ శోభను ఇక్కడైతే మీరు ఎంజాయ్ చేయొచ్చు.
ఓ తోక పట్టుకుని స్వర్గంలో నీ తాత అందరు కూడా దీవిస్తున్నాడు. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
సంక్రాంతికి ఊరు వెళ్ళలేదా?
వెళ్ళలేదమ్మా, ఊరికి వెళ్ళలేదు. అందరు ఇక్కడే ఉన్నారు. సంక్రాంతి మన హైదరాబాద్లో కూడా బాగా జరుగుతుంది. మన సంస్కృతి శిల్పారామం చూపించాలని చెప్పేసి మా గ్రాండ్ డాటర్స్ తీసుకుని వచ్చాను. బోత్ are మేఘన్ అండ్ అదితి. సో మన శిల్పారామం నా చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో ఉన్న మనిషిని. శిల్పారామం అంటే నాకు చాలా బాగుంటుంది. ఇక్కడ మన సంస్కృతి అన్నీ చూడొచ్చు. ఇప్పుడే గంగిరెద్ది వాళ్ళతో చూశాను, హరిదాస్ తోటి ఫోటోలు
అయితే చూసుండారు కదా, అందుకే తీసుకొచ్చారు.
చూసి ఉండరు. అందుకని ప్రతి ప్రతిదీ వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది.
ఓకే అండి, వాళ్ళతో కూడా మాట్లాడతాను.
అందుకని అన్ని చూసి ఎక్కడ
Okay, have you ever seen this kind of festival?
No. No, never.
This okay, so how are you enjoying this?
So this is so interesting. It's really nice. It shows like all the traditions of India. Yeah, at each stall, it's like a different expression of the culture.
గట్టి పెద్ద.
Do you like Indian culture?
Yes.
Okay, thank you. Okay, చూసారు కదా, సో వాళ్ళ మనవాళ్ళు వాళ్ళకి తెలియని వాళ్ళకి కూడా శిల్పారామం తీసుకొచ్చి సంక్రాంతి పండుగ అంటే ఇలా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
అంబరవేణి బాలారా బగలాముఖి మా పాలిట రావే, కృపగల ఉండవే సహదేవరా. జయం జయమవుతుంది రాజా సహదేవరా, జయమవుతుంది. ఆ అమ్మ పలుకు జగదంబ పలుకు, ఆయి పలుకు, శాంకరి పలుకు, ఓంకారి పలుకు, నానా పుట్లమ్మ పలుకు. అవు జయం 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 కలుగుతుంది మహారాజా. మహారాజా, మేము బుడబుక్కల వారు మహారాజా. సంక్రాంతి పండుగ వచ్చి తెల్లవారు జాములేసి శిలాత్రిందులు ఇచ్చి మచ్చుకాటి పెట్టి కలిగితరాయి కట్టి ఇంటింటికి వచ్చి మీ క్షేమాన్ని కోరుతూ జరగబోయే వృత్తాంతాలు, జరగబోయే జరిగే వృత్తాంతాలు, మీ క్షేమ భవిష్యత్తులో భూత భవిష్యత్తు వర్తమానాన్ని చెప్పేటటువంటి బుడబుక్కల వారు మహారాజా. ఓ మహారాజా, ఆలిలకు ఉన్నవా నమ్మమగని, అర్ధలా దాగి ఉన్నవా నక్కమగని, నమ్మిన ఆశలు తెలుపుతా నమ్మచవతి శిరుడు దయచేసి మీకు రక్షించు.
పట్టణం అంతా కూడా పల్లెబాట పట్టింది. కానీ పట్టణంలో కూడా పల్లె వాతావరణం ఎప్పుడు ఎక్కడ ఉంటుందంటే అది హైటెక్ సిటీ శిల్పారామం దానికి వేదిక అన్నది నగరవాసులందరికీ చాలా మంది తెలుసు. ఎందుకంటే వివిధ కారణాల వల్ల సంక్రాంతికి ఊర్లు వెళ్ళలేని చాలా మంది కోసం శిల్పారామంలో సంక్రాంతి పండుగ వాతావరణం అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు. రంగురంగుల రంగవల్లులతో పాటు గొబ్బెమ్మలు ఏర్పాటు చేయడంతో పాటు ఎక్కడ చూసినా కూడా గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసుల కీర్తనలు ఇవన్నీ మనం పల్లె వాతావరణంలో చూస్తూ ఉంటాం. కానీ పట్టణంలో ఉన్న నగరవాసులకు విభిన్న సంస్కృతుల మేళవింపుగా ఉండే హైదరాబాద్లో అసలు సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని తెలియని వాళ్ళకు కూడా తెలియచేసేలా, తెలుగుదనం ఉట్టిపడేలా, ఒక గ్రామీణ వాతావరణం ఉట్టిపడేలా ఏర్పాట్లన్నీ కూడా హైటెక్ సిటీ వద్ద ఉన్న శిల్పారామంలో కొనసాగుతున్నాయి. మనం నాతో పాటు చాలా మంది ఉన్నారంటే వీరంతా కూడా పల్లెలకు రాలేని పట్టణవాసుల కోసం వీళ్ళు పల్లెలను విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి మనందరినీ కూడా ఉత్సాహపరచడం కోసం శిల్పారామంకి వచ్చారు. సో చాలా మంది ఉన్నారు ఇక్కడ, జంగరదేవర్లు ఉన్నారు, కొమ్మరదాసులు ఉన్నారు. వీరంతా కూడా అంతరించిపోతున్నాయి కళలు. నేటి బాల్యంలో ఉన్న వారికి చాలా మంది కూడా ఈ కళల గురించి పూర్తిగా తెలియదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. వీళ్ళందరితో కూడా మనం మాట్లాడదాం. అలాగే శిల్పారామం దగ్గరికి వచ్చిన ప్రజలు కూడా చాలా మంది ఆ వీళ్ళను అంటే ఇలాంటి ఒక ఆనవాళ్ళు ఉన్నాయి, ఒక చరిత్ర ఉందని కూడా వాళ్ళకి చాలా మంది తెలియదు పిల్లలకి. వాళ్ళంతా కూడా చాలా ఆసక్తిగా తెలు తిలకిస్తున్నారు. ఫస్ట్ మనం చిన్నపిల్లలతో మాట్లాడదాం, అసలు వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు. బాగుందా సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్ని ఇక్కడ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి.
ఎప్పుడైనా చూసారా హరిదాసుల్ని వీళ్ళని?
చూసాను,
ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
వాళ్ళు పాడే పాటలు మీకు వచ్చా? ఎప్పుడైనా అమ్మ నేర్పించారా?
నో, నేర్పిలే నేర్పిలే.
ఎప్పుడు నేర్పించలేదా? ఓకే, మొత్తానికైతే హరిదాసుల కీర్తనలు అవన్నీ కూడా చిన్నపిల్లలు అయితే చాలా ఆసక్తిగా తిలకిస్తున్నారు. వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం.
జై ఇందిరారమణ గోవింద గో.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజమహేంద్రవరం నుంచి వచ్చామండి.
రాజమహేంద్రవరం నుంచి మా హైదరాబాద్ వాసుల కోసం ఇక్కడికి వచ్చారు.
అవునవునండి.
సో మరి మీరు ఈ శిల్పారామంలో ప్రతి ఏడాది వస్తూ ఉంటారా? ఈ ఏడాది వచ్చారా?
లేదు లేదండి, ఇప్పుడు ఈ శిల్పారామం మొదలైన దగ్గర నుండి కూడా మేము వస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం వస్తున్నాం. దగ్గర దగ్గర ఇప్పటికి ఇరవై ముప్పై సంవత్సరాలు చూస్తున్నామండి. నా
సో పండుగ పూట మీరు మీ అందరినీ వదిలేసి నగరవాసుల కోసం ఇక్కడికి వస్తున్నారు కదా, అందుకు యా అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మరి ఇది కూడా సంక్రాంతిరే కదండి ఇక్కడ కూడాను.
మరి ఇక్కడ చాలా మంది తెలీదు హరిదాసుల కీర్తనలు అంటే.
అయ్యా అవునండి, అవును అవునండి అవునండి.
మరి ఒక కీర్తన వినిపిస్తారా మాకోసం?
అయ్యో తప్పకుండా. జై ఇంద్రారమణ గోవింద గోవింద. ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవా రామచంద్ర, మమ్ము రక్షింపకున్నాను రక్షకులెవరయ్యా రామచంద్ర. సీతమ్మకు చేయిస్తి చింతాకు పథకము రామచంద్ర, ఆ పథకమునకు బట్టే పదివేల వరహాలు రామచంద్ర. జయ ఇందిరారమణ గోవిందో హరి, హరిలో రంగ హరి, భద్రాద్రివాస హరి, వైకుంఠవాస హరి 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 హరి.
ఎంత బాగుందో వింటున్నంతసేపు రాములోరిని కీర్తిస్తూ ఉంటే అద్భుతంగా ఉంది.
అయ్యా
యా సో మీరు ప- పల్లె విడిచి పట్టణం వచ్చినందుకు ఇక్కడ నగరవాసులంతా కూడా మిమ్మల్ని ఆ, అంతగా ఆదరిస్తున్నారా? మీ మీతో పాటు వాళ్ళు కూడా మమేకం అవుతున్నారా?
అయ్యో బాగా చూస్తున్నారండి. ఎందుచేతంటే పల్లెల్లో ఉండవలసినటువంటి అన్ని కూడా పట్టణానికి వచ్చినాయని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఆ పట్టణ పల్లెలకు వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇది చూసి వాళ్ళు పల్లెలో వెళ్ళినట్లుగా వాళ్ళు ఎంతగానో ఫీల్ అవుతున్నారు. చాలా చక్కగా ఒక హరికి హరిదాసులు కానీ, బుడబుక్కల వాళ్ళు కానీ, ఒక పిట్టల దొర కానీ, జంగమ దేవర కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళకి ఎంతో ఆనందం వేస్తుంది, ఎంతో ఆప్యాయతంగా చూస్తూ ఉన్నారు.
ఓకే అండి. అలాగే జగన్మాతను కొలిసే జంగరదేవర్లు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అసలు ఆ, వాళ్ళు కూడా ఆ, అమ్- అమ్మవారిని పూజిస్తూ కూడా ఎన్నో కీర్తనలు చేస్తూ ఉంటారు. ఒక చెప్పే కథలు చాలా బాగుంటాయి అన్నమాట. చాలా మందికి ఇప్పటి జనరేషన్ వాళ్ళకి వాటి గురించి తెలియదు. సో వాళ్ళు ఉన్నారు. వా- చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజమండ్రి నుంచి వచ్చాం మేడం.
రాజమండ్రి నుంచి. సరే, అమ్మవారిని కీర్తిస్తూ ఒక
ఆ, రాజమండ్రి. ఇంగో.
అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే ఈ జంగమదేవర వేషధారి అయి పన్నెండు సంవత్సరాలు భిక్షాటన చేశాడనేది నానుడి. ఇది ఈ ధనుర్మాసం నుంచి ఈ కనుమ వరకు కూడా ఈ సంక్రాంతి వేళల్లో పల్లెల్లోకి వచ్చి వాళ్ళ తాతల్ని తండ్రుల్ని అందరిని పొగుడుతూ ఉంటారు. అట్లాగే అల్లుళ్ళు వచ్చినటువంటి అల్లుళ్ళు, కూతుళ్ళు, కోడళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉండాలి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని వాళ్ళని దీవిస్తూ ఉంటారు. అట్లాగే రైతులు ధాన్యరాశులు పండిస్తూ ఉంటారు, పంటలు, ఆ పంటలతో సిరి సంపదలతో ఆ తులతోగాలని ఆనందంగా ఉండాలని దీవిస్తూ ఉంటారు అన్నమాట.
మరి సంక్రాంతి పూట నగరవాసులందరూ వెళ్ళలేని చాలా మంది మిమ్మల్ని చూడటానికి వస్తారు కదా, వాళ్ళందరి సౌభాగ్యం కోరుకుంటూ సుఖ సంతోషాలు కోరుకుంటూ ఒక కీర్తన.
అవునమ్మా, తప్పకుండా అలాగమ్మా. ఓయ్ ఓయ్ జంగమా ఓంకారలింగమా నాణ్యమైన జంగమా మా ప్రాణలింగమా సంక్రాంతి పండుగ నాడు సిద్ధేశ్వర సాంబశివుని కరుణ కలుగు అరహరా మహాదేవ.
హర హర మహాదేవ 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 పార్వతీ పరమే మహాదేవ శంభో శంకర.
శ్రీశైలం మల్లన్న అరహరా మహాదేవ. కోటిపల్లి సోమన్న అరహరా మహాదేవ. ద్రాక్షారం భీమన్న అరహరా మహాదేవ. అందరిలోన నీవయ్యా అరహరా. మీ తాతగారు స్వర్గంలో అరహరా. అందరినీ దీవించాలి. గోతోక పట్టుకుని స్వర్గానికి వెళ్ళాలంటూ హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో. ఓం నమ శివాయ.
ఓకే, చూసారా ఎంత అసలు అంటే మనం కొత్త కొత్త మ్యూజిక్స్ ఏవో అనుకుంటాం కానీ వాళ్ళు పాడుతూ ఉంటే పాదం కలపాలనిపిస్తుంది వాళ్ళ పాటలతో. అలాగే కీర్తించే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరంటే అసలు చిన్నపిల్లలకి చాలా ఇష్టం బుడబుక్కల వాళ్ళు, మరీ ముఖ్యంగా మీ చేతిలో ఉండే డప్పు, ఈ డప్పు వింటే చాలు బుడబుక్కల వాళ్ళు వచ్చారంటారు కదా. సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రాజమహేంద్రవరం అండి, విభూతి బ్రదర్సే, అంతా అన్నదమ్ములమే.
రాజమహేంద్ర. ఓకే.
అయితే ఈ బుడబుక్కల వారు పురాణ పురాణాలు కూడా ఉందండి దీని గురించి. మొదటి కృతాయుగంలో శ్రీ మహావిష్ణువు డంబకాసురుడు అనేటటువంటి రాక్షసుని వధించి అతని చర్మం చేత బుడబుక్కను చేసుకుని త్రేతాయుగానికి వచ్చేప్పటికి దశరథ మహారాజు గారి దగ్గర వద్దకు వచ్చి, ఓ దశరథ మహారాజా, సంతానం లేదని నువ్వేం బాధపడకు, నీకు సంతానం కలిగే యోగం అన్నది శ్రీ మహావిష్ణువుడు రాముడిగా జన్మించబోతున్నాడు, మీ కుమార పుత్రుడిగా జన్మించబోతున్నాడని జరిగే వృత్తాంతాన్ని, జరగబోయే వృత్తాంతాన్ని కూడా చెప్పి మీకు అన్ని శుభాలు కలుగుతాయి అని దీవించి రాబోయే వృత్తాంతాన్ని చెప్పి చెప్పాడని పురాణ చరిత్రలో చెప్పబడుతున్నాయి ఇటువంటి విషయాలు. ఈ కళలన్నీ కూడా పురాణాల నుంచి శాస్త్రాల నుంచి వచ్చాయండి. భారతీయ సాంప్రదాయ కళలు మర్చిపోతున్నారు జనం. టీవీ సీరియల్కే పరిమితం అయిపోతున్నారు. సీరియలే స్వర్గము, సీరియలే ప్రపంచము, సీరియల్ లోకము. మరి టచ్ ఫోన్లకి సీరియల్కే పరిమితం అయిపోతున్నారు. జగమే రామమయం అన్నారు రామదాస్ గారు. జగమే టీవీలమయం సీరియల్మయం అయినట్టుగా ఉంది, టచ్ ఫోన్ మయంగా ఉన్నట్టుగా ఉంది. కానీ ఇన్ని సీరియలు, సినిమాలు, టచ్ ఫోన్ టెక్నాలజీకి వచ్చామంటే దానికి కారణం వెనకాల తోలుబొమ్మలాటలు, హరికథలు, యక్షగానాలు, బుర్రకథలు, ఈ పగటివేషాలు, రకరకాల వివిధ రకాల కళల వల్లే ఒక సినిమా కానీ ఒక టీవీ కానీ ఈనాడు సెల్ ఫోన్ టెక్నాలజీకి వచ్చాము. దాన్ని గుర్తించలేకపోతున్నారు.
అయితే ఒకటి మీరు మీరు చేస్తున్నంతసేపు కూడా మేము గమనిస్తున్నాం, పిల్లలు మీరు అన్నట్టు చేతిలో ఫోన్ కన్నా మీరు చేస్తున్న ఈ కళలో చాలా వాళ్ళు చాలా ఆసక్తిగా తిలకిస్తున్నారు. అదైతే మేము పూర్తిగా పరిశీలిస్తున్నాం.
అది శిల్పారాము వారు ప్రోత్సాహంతో కళ కళ కోసమే కాదు ప్రజల కోసము అన్నారు గరికపాటి రాజారావు గారు. ఆ విధంగా ఈ కళల్ని భావితరాల వారికి అందరికీ తెలియపరచాలని మన శిల్పారాము వారు మాకెంతో సహాయ సహక పోషిస్తూ కళల్ని మీ టీవీల ద్వారా అందరికీ తెలియపరుస్తున్నారు. మీ టీవీ వారికి ధన్యవాదాలు ముఖ్యంగా తెలియపరుస్తూ, అంబరావి జగదంబారావే అంబరా
మరొకసారి మరి మరి మీ ఆఫీస్
అంబర వేణి బాలారావే
ఆ బకిలా ముఖ్యమా పాలిట రావే కృపగల ఉండవే సహదేవరా, ఆ జయము జయమవుతున్నది రాజా సహదేవరా జయమవుతుంది.
కృపగలగుండవే సహదేవరా ఉంది సహదేవరా జయమవుతుంది.
ఆ అంబ పలుకు, జగదంబ పలుకు, ఆయి పలుకు, ఆ శంకరి పలుకు, ఓంకారి పలుకు, నానా పుట్లమ్మ పలుకు, పలకవే పలుకు. ఉమా కాత్యాయిని, గౌరీ కాళి, హైమావతీశ్వరి, శివా భవాని, రుద్రాణి, శార్వాణి, సర్వమంగళ, అపర్ణ పార్వతి, దుర్గా మృడాని చండికాంబిక, ఆర్యాదాక్షాయణం చేవా గిరిజా మేనకాత్మజ, జయము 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 కలుగాక. ఆ అమ్మవారు మీకు సుఖ సంతోషాలు కలుగు చేయగాక. భోగి పండుగ నాడు భోగాలు కలగాలి మహారాజా. సంక్రాంతి పండుగ నాడు మీకు సిరులు కలగాలి మహారాజా. కనుమ పండుగ నాడు అందరూ కళకళలాడుతూ ఉండాలి మహారాజా. ఓ మహారాజా, ఒక వృత్తాంతం చెబుతాను వినండి మహారాజా. ఆలు నల్లకైనవా నమ్మమగని, అద్దులో దాయున్నవా నక్కమగని, నమ్మి నాదను తెరుస్తా నమ్మ చవతి, సిరులు దయచేసి మిమ్మల్ని రక్షించుగాక. అంటే దీని అర్థం మహారాజా, ఆలిని వద్దన్న వారు భీష్ముల వారు, భీష్ముల వారి తల్లి గంగాదేవి, గంగ భర్త సముద్రుడు, సముద్రము దాగి ఉన్నవాడు మైనాయకుడు, మైనాకుడు చెల్లెలు పార్వతి, పార్వతి భర్త ఈశ్వరుడు, ఈశ్వరుడు నమ్మికొచ్చిన రావణ బ్రహ్మ, రావణ బ్రహ్మ హతము చేసిన సీతాదేవి, సీతక మాత భూదేవి, భూదేవి చవితి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి ఈ భోగి పండుగ నాడు, సంక్రాంతి పండుగ నాడు మీకు సిరులు కలుగు చేయగాక. జై భవ, జయం జయం జయం.
సరే, అన్నింటా జయం కలగాలని కోరుకుంటూ అసలు బుడబుక్కల వాళ్ళు ప్రతి మాట కూడా మనం బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అసలు ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక ఫ్రెండ్ ఎవరన్నా కూడా అసలు ఊర్లో ప్రతి ఒక్కరికి పరిచయం వ్యక్తి తుపాకీ రాముడు అనమాట. తుపాకీ రాముడు చేసే కామెడీ అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రాజమహేంద్రవరం మేడం. నా పేరు విభూతి చక్రి మేడం నా పేరు.
అందరూ ఒక చోట నుంచే.
Hi sir, good morning sir, good afternoon sir, నమస్తే సార్. నేను సార్ మీ తుపాకీ రాముణ్ణి. మరి నేను ఇక్కడికి లండన్ నుంచి కారు మీద వచ్చాననుకుంటున్నారా? కాదు. బైక్ మీద వచ్చాననుకుంటున్నారా? కాదు. హెలికాప్టర్ మీద వచ్చాననుకుంటున్నారా? కాదు.
గాల్లో తేలొచ్చారా?
కాదండి, నా రెండు కాళ్ళ వాహనం మీద వచ్చేసాను. లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ వచ్చేసాను. మా డబ్బు లేని లండన్ దొరగారు, పేరుకు మాత్రమే డబ్బు లేదండి, కానీ చాలా డబ్బు ఉంది. మా డబ్బు లేని లండన్ దొరగారు మన శిల్పారామం గేటు బయట ఆగిపోయారు. అదేం దొరగారు లోపలికి రండి అంటే, లేదు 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 నేను లోపలికి రాను, లోపల మన ప్రజలు టిఫిన్ తినే ప్లేట్లు, అలాగే టీ తాగే గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు ఎక్కడ పడితే అక్కడ వేసేస్తుంటారు, నేను లోపలికి రాను బాబోయ్, శుభ్రం లేని చోట నేను ఉండలేను బాబోయ్ అని చెప్పి అన్నారు. ఆయన రావాలంటే మనం ఏం చేయాలి?
మెసేజ్ ఇస్తున్నారు.
అవన్నీ కూడా డస్ట్బిన్లో వేయాలి. కాబట్టి స్వచ్ఛ భారత్గా ఉండాలి, పరిసరాలు పరిశుభ్రతగా ఉంచాలి అని కోరుకుంటూ ఈ సంక్రాంతి పండుగ నాడు మీ తుపాకీ రాముడు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అలాగే శుభ్రం అంటే నాకు మా ఆవిడ గుర్తొచ్చేసిందండి. మా ఆవిడ చాలా శుభ్రంగా ఉంటుంది. అసలు మా ఆవిడ పొద్దునే లేచి లేవంగానే పదిసార్లు మొహానికి సొంత ఊరు సబ్బుతో మొహం కడిగేస్తుంది. అలాగే ఇరవై సార్లు జుట్టు బరబర బరబరని దువ్వేస్తుంది. పెళ్ళైన కొత్తలో మా ఆవిడ జుట్టు గుర్రం తోకంతుండేది, ఇప్పుడు ఎలక తోకంత అయిపోయింది. జుట్టు దువ్వి దువ్వి ఊడిపోయింది. అలాగే రోజుకి కట్టిన చీర కట్టకుండా నలభై చీరలు కట్టేస్తుంది, కళామందిర్ చీరలు కడుతుంది. కానీ నెలకొక్కసారి స్నానం చేస్తుంది.
ఇదేం పొదుపు అంటారా? నీటి పొదుపు. ఎలా ఉండాలా, ఎలా ఉండకూడదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి సమయంలో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మనం కూడా శుభ్రంగా ఉండాలి అని కోరుకుంటూ మీ తుపాకీ రాముణ్ణి, మీ అన్నయ్యని, మీ తాతయ్యని, మీ మనవన్ని హాయ్ సార్, నమస్తే సార్, గుడ్ మార్నింగ్ సార్.
అంటే ఇలాంటివి సిటీలో ఎక్కడ కనిపించవు అనమాట. నగరవాసులు ఎవరు కూడా. ఎంజాయ్ చేశారా మీరు?
ఎంజాయ్ చేసాం మేడం, మంచిగా ఉంది.
ఎప్పుడైనా చూసారా ఇలాంటి విన్యాసాలు?
ఆహా లేదు, ఇక్కడే చూస్తున్నాం ఫస్ట్ టైం.
పోనీ వాళ్ళ పేర్లైనా తెలుసా?
ఆహా లేదు, మేము ఇప్పుడే వచ్చినాము జస్ట్.
మీరండి
మా బాబు బాగా ఎంజాయ్ చేశాడండి.
చెప్పండి, ఆయన అన్నట్టుగా సెల్ ఫోన్ చూసుకొని ఎంజాయ్ చేస్తారా లేకపోతే ఇప్పుడు ఆర్ట్ చూసాక ఏమనిపిస్తుంది పిల్లలకి?
సెల్ ఫోన్ కన్నా దీన్ని ఇది చూసినాకే బాగా మంచిగా నవ్వుతున్నాడు.
నచ్చిందా?
ఆ?
నచ్చింది.
ఆ!
Very good, very good. అంటే మనం భావితరాలకు మనం అలవాటు చేయట్లేదు, కానీ అలవాటు చేస్తే అసలు పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. వినోదం అంటే కేవలం సెల్ ఫోనే కాదు, చాలా ఆర్ట్స్ ఉన్నాయి, ప్రాచీన కళలు ఉన్నాయి, వాటన్నింటినీ మనం పరిచయం చేయట్లేదు. ఇలా శిల్పారామం వేదికైనా పరిచయం చేస్తున్నందుకైతే ఒక రకంగా సంతోషించాలి. అన్నింటికన్నా ఇంపార్టెంట్ గంగిరెద్దుల విన్యాసాలు. అసలు చాలా మంది గంగిరెద్దు దగ్గర వెళ్ళటానికి భయపడతారు కదా, ఎంత కూల్గా ఉంచండి, ఏమనట్లే అసలు ఏమనట్లేదు ఎవరిని. అసలు వచ్చిన ఎంతమంది జనం వచ్చినా కూడా ఇంతే ప్రేమగా ఇంతే ప్రేమగా వస్తుంది అందరి దగ్గరికి కూడా. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి?
నాగర్ కర్నూలమ్మ, నాగర్ కర్నూలు.
ఓకే, మరి చేయిస్తారా మా గంగిరెద్దుల విన్యాసాలు చేయిస్తారా మా ప్రేక్షకుల కోసం? చేయించండి.
రాముడు సంక్రాంతి పండుగ ముందర తలంపులు వేస్తావు శిల్పారం వల్ల కోటి తిరుపతి పోయి కోటి గుండముల దానం చేసి అయ్యగారితో రాత్రి తిని గురువుతోని ముద్దలు పడి నీ పేరు రాముడేనా, నీ తమ్ముడు లక్ష్మణ, నీ భార్య సీతాదేవి.
రెండు తొడలా తాటి పడలా.
రైట్, మొత్తానికైతే చూస్తున్నాం కదా గంగిరెద్దుల విన్యాసాలతో శిల్పారామంలో అయితే ఎంతో ఒక పండుగ వాతావరణం ఎంతో ఉత్సాహంగా నెలకొంది. జనం కూడా వస్తున్నారు. ఇంకా రేపు భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఇంకా సంబరంగా ఉంటుంది. ఎటు చూసినా కూడా ఇప్పుడే ఇసుకేస్తే రాలినంత జనం ఉన్నారు. సో ఈరోజు సండే కాబట్టి చాలా మంది కూడా వస్తున్నారు. కానీ రేపటి నుంచి కూడా మరో మూడు రోజుల పాటు శిల్పకళా వేదిక దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు శిల్పారామంలో ఎటు చూసినా కూడా ఒక సంక్రాంతి శోభ కనిపిస్తుంది. పట్టణవాసులు ఎవరైనా పల్లెలకు వెళ్ళలేకపోతే కనుక శిల్పారామంకి వస్తే కనుక అనుభూతి తప్పకుండా లభిస్తుంది.
రెండు తొడల తాటి
ఎంతో అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగ అయితే జరుగుతుంది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ నాలుగు రోజుల పాటు కూడా వివిధ పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. ఇంకా సందడిగా ఉంటుంది. రావాలనుకున్న నగరవాసులంతా కూడా, పల్లెలకు వెళ్ళలేకపోయాం అనుకునే నగరవాసులంతా కూడా శిల్పారామానికి వచ్చి మీ సంక్రాంతి పండుగనైతే ఆనందంగా జరుపుకోవచ్చు. కెమెరామెన్ భిక్షపతితో రాజేశ్వరి, Raj News కోసం.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే.